సార్, ఇప్పుడు మున్సిపల్ సిబ్బందికి కనీసం గ్లౌజులు కూడా ఇవ్వకుండా డిస్పోజల్ గ్లౌజులు ఇవన్నీ ఇస్తున్నారు. మరి స్థానిక ప్రజాప్రతినిధిగా మీరున్నారు, ఆదిరెడ్డి భవానీ గారు ఉన్నారు. మరి గ్లౌజెస్ కూడా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? దాతలు ఇచ్చిన గ్లౌజులు కానీ మాస్కులు ఎందుకు అయిపోయినాయి? మేము స్వచ్ఛత సేవా సంస్థలు అందరి దగ్గర రిక్వెస్ట్ చేసి గ్లౌజులన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం మేము చేస్తున్నాం సార్. మరి ఇన్ని వేల శానిటైజర్స్ కావచ్చు, మాస్కులు కావచ్చు, గ్లౌజెస్ కావచ్చు, ఏమైపోయాయి?
దురదృష్టం ఏంటంటే మొన్ననే నెల్లూరు మాజీ మంత్రివారు, ప్రస్తుత శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు అనుకుంటా, మీడియాలోని వాయిస్ ఇవ్వడం జరిగింది. ఏదైతే నిధులు ఉన్నాయో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆ నిధులు కార్పొరేషన్స్కి ఇచ్చి కార్పొరేషన్స్ ద్వారా ఫీల్డ్లో వర్క్ చేస్తున్న శానిటేషన్ సిబ్బంది కానీ లేకపోతే ఇతర సిబ్బంది కానీ వాళ్ళ యొక్క గ్లౌజెస్ కానీ మాస్కులు కానీ కొనడానికి వెచ్చించడం పోయి ఎవరో మంత్రి లేకపోతే ఎమ్మెల్యే కమిషన్ కక్కుర్తిపడి కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన అవసరం ఉందా, నేను చాలా బాధపడుతున్నానని నేరుగా ఎమ్మెల్యే గారే చెప్పిన మాటలు మీకు ఇక్కడ చెప్తా ఉన్నాను. అంటే ప్రస్తుత వ్యవస్థ ఏ విధంగా నడుస్తూ ఉందన్నది ఆయన ఒక సీనియారిటీ బట్టి, ఆయన మాట్లాడుతున్న తీరు బట్టి ప్రజలందరూ కూడా అవగాహన చేసుకోవచ్చు. మీరు 151 మంది ఎమ్మెల్యేలతోటి మేము అధికారంలో ఉన్నామని చెప్తా ఉన్నారు. ఎంతమంది బాధ్యతగా వ్యవహరించి ఇటు పనిచేస్తున్న అధికారులు కానీ అనధికారుల పట్ల మీరు శ్రద్ధ వహిస్తూ ఉన్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు చూడండి, ఆయన ఒక పబ్లిసిటీ పిచ్చి వల్ల 11 మంది అధికారులు ఏదైతే ఆయన ట్రాక్టర్ కార్యక్రమం చేశారో ట్రాక్టర్లతోటి దాతలు అందరి యొక్క ఫ్లెక్సీలు పెట్టారు. సంతోషం, మీరు దాతలు గౌరవించారు. కానీ చేసే పద్ధతి అదా? 11 మందికి అధికారులకి పాజిటివ్ కేసు వచ్చి ఈ రోజున 57 కేసులు పాజిటివ్ అయిందంటే శ్రీకాళహస్తి ప్రజాప్రతినిధుల యొక్క తీరు ఏ విధంగా ఉన్నది? మీరు ఈ రోజున పనిచేస్తున్న అధికారుల్ని మీరు రక్షించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ముఖ్యమంత్రి గారికి తెలియచేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. గ్రౌండ్లో పనిచేస్తున్న సిబ్బందికి ఈ రోజున దాతలు ఎంతమంది వచ్చారు, ఇంతమంది ఫండింగ్ వచ్చింది, సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా మనం ఎందుకు పనిచేస్తున్న వాళ్ళకి ఒక మాస్క్ కానీ గ్లౌజ్ కానీ ఇవ్వలేని పరిస్థితిలో మనం ఎందుకు ఉన్నామన్నది కూడా రివ్యూ చేసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిదే కాదు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరిపైన ఉంది. దయించి మీరు ఈ రోజున దాతలు ఎంతమంది ఇచ్చారు, ఈ దాతలు ఇచ్చిన సొమ్ముతోటి ఏం చేశాం? ఈరోజు కార్పొరేషన్స్, చిన్నపాటి కార్పొరేషన్స్, పెద్దపాటి కార్పొరేషన్స్లో మినిమం ఇంతమందిని ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరికీ మీరు కొన్ని గ్లౌజెస్ కానీ మాస్క్స్ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు మరింత సేవ చేయడానికి, వాళ్ళు మరింత దూకుడుగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఇవేం చెయ్యట్లేదే. దాతలు కానీ ఈరోజు లేకపోతే ఈ రాష్ట్రంలోని కరోనాని ఏ విధంగా ముందుకు వెళ్ళేదన్నది మనకు అంతుపట్టని ప్రశ్న కింద ఉండేది. ఈరోజు దాతలందరూ రావడం వలన ఈరోజు ఈ రాష్ట్రం ఇలా ఉంది. ప్రభుత్వం ఒక వైఫల్యాన్ని ఈ రోజున దాతలు ఇచ్చిన కార్యక్రమాల వలన బ్యాలెన్స్ అయ్యిందే తప్ప ప్రభుత్వం అయితే మాత్రం ఈ రోజున కట్టడి చేయడంలోనే చర్యలు అయితే విఫలం అయ్యారు.